Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో ఏంటంటే SADARAM SLOTS మళ్ళీ ఎప్పుడు ఓపెన్ అవుతాయి? చాలామంది అప్లై చేసుకుని ఉన్నారు కదండి, వాళ్ళందరికీ కూడా చాలామందికి WAITING LIST వచ్చాయన్నమాట. అలాంటి వాళ్ళకి ఇప్పటివరకు కూడా క్లియరెన్స్ అవ్వలేదు. మరి అలాంటి వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవుతుందా, లేకపోతే ఆ WAITING LIST clear అయ్యే వరకు వెయిట్ చేయాలా? అలాగే SADARAM SLOTS book చేయాలనుకుంటే ఇకపై మనకి ఏ ఏ సర్టిఫికేట్స్ ఉండాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అని మనం ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అండి. ఒక లైక్ ఇచ్చారనుకోండి, నాకు తెలిసిన విషయాన్ని మీ వరకు చేరదీయడానికి ఒక మంచి అవకాశం వస్తుందన్నమాట అండి. అయితే ఈ SADARAM certificates గత ప్రభుత్వంలో అయితే కనుక SADARAM certificates ఒకప్పుడు అయితే కనుక నెలకు ఒకసారి ఓపెన్ అయ్యేది అండి. ప్రతి నెల ఒకటో తారీఖున ఓపెన్ అయ్యేది. సో అదే అది అలా అలా క్రమంగా తగ్గుతూ కూడా మూడు నెలలకు ఒకసారి పడడం అయితే జరిగింది గత ప్రభుత్వంలో. సో ఇప్పుడు కూడా అలాగే ఆ మూడు నెలలకు ఒకసారి మనకి SADARAM SLOTS అన్నవి రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే గతంలోని మనకి చూసుకుంటే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి ఫస్ట్ ఓపెన్ జూలై నాలుగో తారీఖున, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిగా అయితే కనుక జూలై నాలుగో తారీఖున ఓపెన్ అయిందన్నమాట అండి. అయితే అవి గత ప్రభుత్వంలోని మూడు నెలలకు ఒకసారి అయితే కనుక ఈ SADARAM SLOTS open అవ్వడం జరుగుతుండేదండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి జూన్ నెలలోని వచ్చిన తర్వాత మొదటగా మనకైతే కనుక జూలై నాలుగో తారీఖుని మనకి SADARAM SLOTS అయితే కనుక ఆన్లైన్లో ఓపెన్ చేశారన్నమాట అండి. అప్పటికి ఆరు నెలల ముందు నుంచి చాలామంది వెయిట్ చేస్తున్నారు కనుక చాలామంది అప్లై చేసుకున్నారు. చేసుకున్న వాళ్ళ తర్వాత కొంతమంది కొంచెం లేట్గా అప్లై చేసుకున్న వాళ్ళకి WAITING LIST వచ్చింది. అలాంటి వాళ్ళందరికీ కూడా అక్టోబర్ లోపు వాటిని క్లియర్ చేయడం అయితే జరిగింది అన్నమాట అండి. మళ్ళీ రెండోది అంటే రెండోసారి మళ్ళీ ఎప్పుడు ఓపెన్ అయిందంటే కనుక అక్టోబరు తొమ్మిదో తారీఖున మనకి రిలీజ్ చేయడం జరిగిందండి. యాక్చువల్గా అక్టోబర్ ఎనిమిదో తారీఖున అనౌన్స్మెంట్ చేశారు, కానీ అక్టోబర్ తొమ్మిదో తారీఖున అయితే కనుక SADARAM SLOTS open అయ్యాయన్నమాట. అంటే మూడు నెలలకు ఒకసారి, అంటే జూలైలో ఓపెన్ అయింది, జూలై సెప్టెంబర్ అక్టోబర్ ఓపెన్ అయింది మళ్ళీ. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ స్లాట్ ఎప్పుడు అంటే కనుక అక్టోబర్ నవంబర్ డిసెంబర్, ఈ డిసెంబర్ నెలలోని మళ్ళీ మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన లాస్ట్ స్లాట్ అయితే కనుక రావడం జరుగుతుంది అన్నమాట అండి. సో అందరూ కూడా అయితే డేట్ ఎప్పుడు అంటే కనుక జూలైలో అయితే కనుక నాలుగో తారీఖున ఓపెన్ అయింది, అక్టోబర్లో అయితే కనుక తొమ్మిదో తారీఖున ఓపెన్ అయింది. మరి ఇప్పుడు ఈ డిసెంబర్లోని ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపు ఎప్పుడు ఇస్తారన్నది అయితే కనుక ఇంకా క్లారిటీ లేదండి. ఎందుకంటే కనుక మనకి చాలా లేట్గా అనౌన్స్మెంట్ వస్తుంది, ఒకరోజు ముందు మనకి అనౌన్స్మెంట్ అయితే వస్తుంది కనుక చాలామంది అలర్ట్గా ఉంటారన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగిందండి. ఎవరైతే ఈ SADARAM SLOTS గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపు ఏదో ఒక రోజు అయితే కనుక రిలీజ్ అవుతుందండి డేట్స్ అన్నవి. సో డేట్స్ రాగానే నేను మళ్ళీ మీకు వీడియో చేస్తానండి. మరి గతంలోని చాలామంది అప్లై చేసుకొని ఉన్నారు. సో అప్లై చేసుకుని ఉన్న వాళ్ళందరికీ కూడా WAITING LIST వచ్చింది కదా, వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాలంటే కనుక మళ్ళీ అప్లై చేసుకుంటే వాళ్ళకి సర్వర్ అన్నది యాక్సెప్ట్ చేయదు మాట అండి. సిస్టంలోని వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టగానే ఆల్రెడీ అప్లైడ్ అని వచ్చేస్తుంది అన్నమాట అండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ రిజిస్టర్ చేసి ఉన్నారు కనుక ఆల్రెడీ రిజిస్టర్డ్ అని వచ్చేస్తుంది. సో మళ్ళీ మీరు చేయడానికైతే అవకాశం ఉండదన్నమాట అండి. మనకి ఫైల్ అంతా కూడా ఓపెన్ అవుతుంది. మన ఆధార్ కార్డ్ కొట్టగానే ఓటీపీ వస్తుంది. ఓటీపీ కొట్టిన తర్వాత మనకి అప్లికేషన్ అంతా ఓపెన్ అవుతుంది. సబ్మిట్ చేసిన తర్వాత అప్పుడు చూపిస్తుంది అన్నమాట అండి, you already done అనేసి వస్తుంది అన్నమాట అండి. సో అందు గురించి అని మీకు WAITING LIST వచ్చిన వాళ్ళందరికీ కూడా అవన్నీ కూడా క్లియర్ చేస్తారు. అది మీకు ఎలా తెలుస్తుంది అంటే కనుక మీ ఆధార్కి ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి మీకు మెసేజ్ వస్తుందన్నమాట అండి. ఆ మెసేజ్ని బట్టి మీ డేటు, టైము, హాస్పిటల్ అన్నది డీటెయిల్స్ కూడా మీకు వస్తాయన్నమాట అండి. సో అంతవరకు కూడా అందరూ వెయిట్ చేయండి. ఎవరు కూడా కంగారు పడి మళ్ళీ మళ్ళీ అప్లై చేయడానికి అప్లై చేయడానికి మీకు వెళ్ళినా సరే అప్లై అవ్వదు మాట అండి. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మరి వెళ్ళేటప్పుడు కొత్తగా అప్లై చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఏం చెయ్యాలి, ఏం తీసుకువెళ్ళాలంటే కనుక మీ ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలన్నమాట అండి. ఆధార్కి ఫోన్ నెంబర్ అయితే కనుక ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే ఆధార్ నెంబర్ కొట్టగానే ఆధార్ నెంబర్కి ఏ ఫోన్ నెంబర్ అయితే ఉందో ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ అన్నది వెళ్తుంది కనుక ఆధార్కి ఫోన్ నెంబర్ ఉండాలి. అలాగే మీ రేషన్ కార్డుని తీసుకొని వెళ్ళాలి. ఇంకా చెప్పాలంటే మీరు మీరు ఏ వార్డుకి చెందుతారో ఆ వార్డ్ నెంబర్ కూడా తెలుసుకొని వెళ్ళాల్సి ఉంటుందండి. మీకు దగ్గరగా ఉన్న సచివాలయంలోని కానీ మీ సేవలోని కానీ ఈ రెండు చోట్ల కూడా మీకు స్లాట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. మీకు దగ్గరగా ఏది ఉంటే అక్కడికి వెళ్ళి మీరు స్లాట్స్ని బుక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. టైం అయితే కనుక పది గంటలకు రిలీజ్ చేస్తారండి. ప్రతి నెల కూడా డేట్ ఏదైనా సరే టైం మాత్రం పది గంటలకు రిలీజ్ చేస్తారనమాట. సో మర్చిపోకండి. దాంతోపాటు మీకు రెండు పుట్టుమచ్చలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ పుట్టుమచ్చలు కూడా రాసుకొని వెళ్ళండి. మీ ward number, ration card number కూడా మీరు తీసుకొని వెళ్ళండి అనమాట. సో ఇవి మాత్రమే ఉంటే సరిపోతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి కానీ లాస్ట్ మనకి SADARAM SLOTS అయితే కనుక డిసెంబర్లో ఓపెన్ అవుతున్నాయండి. సో ఎవరు కూడా మిస్ కాకండి. మళ్ళీ ఇది అయిపోతే కనుక మళ్ళీ ఇంకో మూడు నెలల్లో వస్తుందో, నెల నెల వస్తుందో, దీని విధ విధానాలు ఏమైనా మారుస్తారో, దీనిలో ఏ మార్పులు చేర్పులు వస్తాయన్నది ఇంకా ఎవరికీ తెలియదు మాట అండి. సో ఇప్పుడైతే కనుక డిసెంబర్లో వచ్చే డేట్స్ కోసం అయితే కనుక మీరు తప్పకుండా మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ SADARAM SLOTS book అయిన తర్వాత మీకు హాస్పిటల్లో చెకింగ్ అయిన తర్వాత మళ్ళీ మీరు SADARAM సర్టిఫికేట్ ఎక్కడైతే అప్లై చేశారో అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుందండి. ఆ SADARAM సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మీరు దగ్గరగా ఉన్న సచివాలయంకి వెళ్ళి మీరు పెన్షన్కి అయితే కనుక అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. చాలామందికి పర్సంటేజ్ జీరో అని వచ్చిందనుకోండి, వాళ్ళు మళ్ళీ సెకండ్ అప్పీల్కి వెళ్ళొచ్చు అన్నమాట అండి.
సెకండ్ అపీల్లో కూడా మీరు అనుకున్నంత పర్సంటేజ్ రాకపోతే థర్డ్ అపీల్కి వెళ్ళొచ్చు. కానీ మీరు ఏ అపీల్కి అయితే వెళ్ళినప్పుడల్లా హాస్పిటల్ బుక్ చేసుకుంటారో ఆ హాస్పిటల్ నెక్స్ట్ స్టెప్లోనే రాదన్నమాట అండి. సో అది ఒక డిసడ్వాంటేజ్ అనుకోవచ్చు అన్నమాట. సో మీరు ఈఎన్టీకి వెళ్తున్నారు, వైజాగ్లో రెండు ఈఎన్టీలు ఉన్నాయి. ఫస్ట్ అపీల్లో ఒక ఈఎన్టీ హాస్పిటల్ పెట్టారు, రెండో రెండో అపీల్లోకి వచ్చేసరికి ఈ హాస్పిటల్ ఉండదన్నమాట, వేరే హాస్పిటల్స్ ఉంటుంది. కానీ ఆ హాస్పిటల్లో మనకి సంబంధించిన ఈఎన్టీ లేదన్నమాట అండి. సో అలాంటి కొంత ప్రాబ్లం అయితే ఉందన్నమాట అండి. సో అందుకే మీకు చూడండి, మీకు అనుకున్నంత పర్సంటేజ్ రాకపోతే సెకండ్ అపీల్కి వెళ్ళండి. అలాగే థర్డ్ అపీల్ కూడా ఉంది అందులో అనమాట. సో ఇది మాట అండి, సదరం సర్టిఫికెట్స్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక డిసెంబర్లో వచ్చే డేట్స్ కోసం అందరూ కూడా ఛానల్ని చూస్తూ ఉండండి. ఈ వీడియోని మీకు దగ్గరగా ఉన్న వాళ్ళందరికీ కూడా పంపించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా పంపించండి.